అమ్మవారికి ఇక్కడ కుంకుమ పూజ చేస్తాం. కుంకుమ పూజ చేసి అక్కడికి గంధం రాయడం, బొట్టు పెట్టి మంచిగా పసుపు అప్పుడు కూర్చోండి. మీరు తెచ్చుకున్న అమ్మవారికి సమర్పించండి. అమ్మవారి దగ్గర నుంచి మళ్ళీ మీకు వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు మన కోసం కథ అనుకున్నాం కదా, ఆ కథ కూడా చెప్తున్నాం. ఇదివరకు కాశీ వెళ్ళడం అంటే చాలా కష్టతరంతో కూడుకున్నటువంటిది అన్నమాట. ఇవాళ మనం సొంతంగా తొందరగా కాశీ వెళ్ళడం చాలా తేలిక. ఎంత తేలికంటే గన్నవరం వెళ్ళి ట్రైన్ ఎక్కితే పొద్దున్న తెల్లవారుజామున దిగితే గంటలో.
मध्ये परिणतशिरश्चन्द्रवदना धनुर्बाणान् वाजं श्रुतिमपि ददाना करतलैः पुरस्तादासान्नः पुरमदितुरापुरुषिका सुधा सिन्धोर्मध्ये सुरविटपि वाटी परिवृते मणिद्वीपे दीपो पवनवति चिन्तामणिगृहे शिवाकारे मञ्चे परमशिव पर्यङ्कनिलया भजन्ते त्वां धन्याः कतिजन चिदानन्दलहरी।
కాంచీరత్నవిభూషాం కామపి కందర్పసూతికాపాణిం పరమాం కళాముపాసే పరమివామార్గవీతికాసీనాం కంపాతీరచరాణాం కర్ణాకోరహితదృష్టిపాతానాం కేళీవనం మనో మే కేషాంచిద్ భవతు చిద్విలాసానాం ఆమ్రతరుమూలవసతే.
నిత్యహంసావత్తహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా.
ఓం అగ్నిర్భషభవ ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ
ఆయురాయుర్భవ. ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం
శతసంవత్సరం కృష్ణ గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోడా పద్మజ. నేను హైదరాబాద్ నుంచి అందరికీ కూడాను ఆన్లైన్లో ఈ సౌందర్యలహరి, శివానందలహరి మూక పరిస్థితి నేర్పిస్తున్నాను. ఆ నేర్పిస్తున్న సందర్భంగా మేము ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క గుడిని ఎంచుకునేసి ఆ గుడిలో వెళ్ళి పారాయణ చేస్తున్నాం. ఆ విధంగా ఈరోజు మేము ఈ పెనుగంచిప్రోలు రావడం జరిగిందండి. ఇక్కడ ఈ విధంగా మాకు ఈ పారాయణ చేయడానికి పర్మిషన్ ఇచ్చిన ఈవో గారికి, ముఖ్యమైన వారందరికీ కూడా చాలా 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 కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఇంత ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రంలో చదవటం అన్నది మా పూర్వజన్మ పుణ్యంగా మేము భావిస్తున్నామండి. అందులో ఈరోజు ఆ గోపయ్య స్వామి తిరుపతమ్మ యొక్క కళ్యాణం కూడా చూసాం చూడండి. మాకు ఇంకా మా జన్మ తరించిందని మేము అనుకుంటున్నాము. ఇలాగే మేము ప్రతి పుణ్యక్షేత్రంలో కూడాను మేము పారాయణ చేయాలని అనుకుంటున్నాము. వీరందరూ నా బృందం అండి. వీరందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. ఒక్క హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళే కాదు, ఆంధ్ర, తెలంగాణ మొత్తం అన్ని చోట్ల నుంచి వచ్చారండి. వాళ్ళు వచ్చి ఆన్లైన్లో నేర్చుకుంటున్నారు. అందరూ కూడా నేర్చుకుని ఇక్కడికి వచ్చి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తున్నారు. అందరూ కూడా వచ్చి చక్కగా మేము పారాయణ చేసుకుంటున్నామండి. ధన్యవాదాలు నాకు ఈ ఆపర్చునిటీ కలిగించిన మీ అందరికీ.